హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే గులాబ్జామ్ చేశానండి. పిల్లలు స్కూల్కి అంటే స్కూల్ లేదు కదండి, ఇక అమ్మ గులాబ్జామ్ చేయమంటే గులాబ్జామ్ అయితే చేశాను ఫ్రెండ్స్. ఇదిగోండి నేను ఎలా చేశాను ఏంటి అన్నది నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. మీరైతే చూసేయండి. చూసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అని కామెంట్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. నేనైతే చదువుతాను, మళ్ళీ మీకు రిప్లై అయితే ఇస్తాను ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ఇది చూసారు కదా గులాబ్జామ్ ప్యాకెట్. ముందైతే వీటిని కట్ చేసుకుందాం. ఇది రెండో ప్యాకెట్ అండి. రెండు ప్యాకెట్లు తెప్పించాను చెప్పాను కదండి. ఇది రెండో ప్యాకెట్. ఇదిగోండి, ఇది రెండో ప్యాకెట్.
Welcome to the world of PicPac.
రెండు ప్యాకెట్లకి పిండి ఇంత వచ్చిందండి, చూడండి ఇంత వచ్చింది పిండి.
Play by P S Car.
దీంట్లో నేను వాటర్ పోస్తానండి, పాలైతే పోసుకోవట్లేదు, నేను వాటర్ పోస్తున్నాను చూడండి. అంటే మన ఇష్టం కదా ఫ్రెండ్స్, మనం నీళ్ళు పోసుకోవచ్చు, లేకపోతే పాలన్నా పోసుకోవచ్చు, ఇక ఏదన్నా మన ఇష్టం కదా. నా దగ్గర పాలైతే లేవు, అందుకని నీళ్ళు పోసుకుంటున్నా.
ప్యాకెట్ ఒక్కటే అయితే ఇద్దరికి సరిపోద్దండి. తృప్తిగా తినాలంటే ఇక రెండు ప్యాకెట్లు కావాలి. ఇక అరకిలో మొత్తం ఇదైతే అరకిలో అనుకుంటానండి, ఇక అరకిలో ఉంటుందేమో, ఇక అంతే అరకిలోనే. ఎందుకంటే ఇక పిల్లలు కూడా ఇవాళ స్కూల్ లేదు కానీ అందుకని పిల్లలు కూడా ఇద్దరు మంచిగా తృప్తిగా తింటారు. అందులో మేము కూడా తింటాం కదా. నాకు స్వీట్ అంటే ఎక్కువ ఇష్టం, అందులోనే ఈ స్వీట్ అంటే చాలా ఇష్టం అండి నాకైతే. అబ్బా చాలా ఇష్టం నాకైతే. ఇలా కలుపుకోవాలండి కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ. మరీ గట్టిగా కలుపుకోకూడదు, మరీ గట్టి మెత్తగా జారుగా కూడా కలుపుకోకూడదండి. ఒక మాదిరిగా ఉండాలి, సాఫ్ట్గా అయ్యేలాగా ఉండాలి, అంతేనండి, ఏమి లేదు. చూసారు కదండి, ఇలాగా గట్టిగా కలుపుకోవాలి, మంచిగా మెత్తగా మృదువుగా కలుపుకోవాలి. ఇందులో ఆయిల్ కానీ ఉప్పు కానీ ఏమి వేయొద్దండి. ఇలా వాటర్ కానీ పాలు కానీ కలుపు పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, అంతేనండి, ఏమీ లేదు. చూసారా, ఇలాగ ఇదిగోండి, ఇలా మృదువుగా ఇలా ఇదిగోండి ఇలా ఉండాలి. నేను ఎక్కువ ఇదే చేస్తా కాబట్టి నాకు బాగా అలవాటు అండి, అంతే ఏం లేదు, ఎక్కువ చేస్తూ ఉంటాను పిల్లలకని.
ఇలా కలుపుకున్నారండి. ఒక పది నిమిషాలు పెట్టుకుందాం. ఇలాగా మూత పెట్టుకుందామండి. ఇట్లాగా కొద్ది పది నిమిషాలు, అంత ఎక్కువ లేదండి, పది నిమిషాలు మూత పెట్టుకుందాం. తర్వాత ఈ లోపు మనం ఈ చక్కెరని పాకం పడదామండి. అంటే తీగ పాకం పట్టాలి కదా, ఎందుకంటే ఇందులో వేయించిన తర్వాత అందులో వేయాలి కదా, తీగ పాకం పట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేనైతే చక్కెర రెండు గ్లాసులు తీసుకున్నానండి. దీంతో రెండు గ్లాసులు అయితే తీసుకున్నా. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకుని మనం తీగ పాకం వచ్చేలాగా చేసుకోవాలండి. చూసారా, ఇప్పుడు నీళ్ళు పోస్తానండి. తీగ పాకం వచ్చేలాగా మనం చేసుకోవటమే, అంతే ఏమి లేదు. ఇందులో పిండి అయితే పక్కన పెట్టుకున్నామండి. దీనికి ఉండలు కూడా ఏం చుట్టలేదు. ఇది మాత్రం తీగ పాకం వచ్చేలాగా చేసుకుందాం. ఫ్రెండ్స్ చూసారు కదా, చక్కెర మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు పాకం అయితే మరుగుతుంది. అంటే పాకం ఇంకా రాలేదండి, తీగ పాకం. చక్కెర అయితే కరిగిపోయింది. ఇదిగోండి చక్కెర కరిగిపోయిందండి. ఇంకా పాకం అయితే రాలేదు రాలేదండి. పాకం వచ్చినాక మనం అవి వేసుకోవాలి. ముందు మాత్రం పక్కన పెట్టుకోవాలి తీగ పాకం వచ్చినాక, అంతేనండి. ఇదిగోండి, ఎందుకంటే ప్యాకెట్లు రెండు కదండి, ఈ మాత్రం మనకి పాకం ఈ మాత్రం ఉండాలి. ఎందుకంటే ఈ గులాబ్ జామ్ అన్నది మొత్తం నిండా మునగాలి కదండి, అప్పుడే మంచిగా అనిపిస్తుంది తింటా ఉంటే. అరకొర పాకం బట్టి మనం తింటా ఉంటే మంచిగా అనిపించదు, ఎందుకంటే మంచిగా ఉండాలి కదా. ఇక స్పూన్ పెడితే స్పూన్తో పాటు పాకం రావాలి, ఇక ఈ జామ్ గులాబ్ జామ్ రావాలి కదా, అందుకని ఇలా పట్టగానే ఇలా రావాలి కదండి, అందుకని. ఇంతకుముందు వీడియోలో కూడా నేను తీసానండి, ఒక ఒకటే ఒక ఒక ప్యాకెటే గులాబ్ జామ్. అంత పాకం తక్కువ పట్ట దానికి, ఈసారి నిండు పట్టుకోవాలని ఈ విధంగా చేసుకోవాలనుకున్నా నిన్న, అందుకని ఈరోజైతే తయారు చేసుకుంటానండి.
ఏదైనా తృప్తిగా తినాలి కదండి, మంచిగా సంతోషంగా తృప్తి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదిగోండి చిక్కబడిపోతుంది. సిమ్లో పెట్టుకుందాం. ఇప్పుడు చాలాసేపు పట్టిందండి ఇలాగా అవ్వటానికి, చిక్కబట్టడానికి. చూడండి ఇదిగోండి చిక్కబడ్డదండి, చూసారు కదా. ఇప్పుడు కొంచెం అంత ఇలాచి దంచుకున్నానండి, ఒక మూడు వాటిని వేసుకుందాం. ఇదిగోండి మూడేనండి యాలుక్కాయలు, ఎందుకంటే మంచి వాసన రావాలి కదా ఫ్రెండ్స్, అందుకని. స్వీట్ అంటేనే యాలుక్కాయలు నెయ్యి కదా, అందుకని ఒక మూడైతే దంచుకున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది చిక్కబడ్డది. ఇదిగోండి ఇంకా కళాయి పెట్టుకుందామండి. నూనె అయితే పెట్టుకున్నానండి, వేడెక్కుతుంది అది. ఈలోపు మనం దీన్ని చిన్న చిన్నగా బాల్స్ లాగా చేసుకుందాం. ఈ పిండితో చాలండి, ఇలాగా చిన్న చిన్నగా చేసుకుందాం. ఇదిగోండి ఈ మాదిరిగా చేసుకుందాం. గాలి వస్తుందండి, అసలు సిమ్లోనే పెట్టా గ్యాస్ అయితే. మరి వరండాలో అండి వంట చేసేది, చెప్పా కదండి వరండాలో ఎక్కువ వంట చేస్తూ ఉంటా. ఈ వీడియో మాత్రం వరండాలోనే చేస్తానండి తీసేది. వంటగదిలో అయితే చిన్న చీకటిగా ఉంటుంది, వంటగది చాలా చిన్నదండి మాది, అందుకని అందులో చెయ్య, అందుకని వరండాలోనే చేస్తానండి నేను.
కార్తీక మాసం కదండి, పూజలు ఎలా చేస్తున్నారు? బాగా చేస్తున్నారా? చాలా జాగ్రత్త అండి. చాలా మొన్న ఏదో షార్ట్లో కూడా చూశాను, ఒక అమ్మాయి పాపం తలగుమ్మం ఊగుతుంది. అంటే తలగుమ్మం అంటే ఏంటంటే గేటు అవతల దాన్ని మనం తలగుమ్మం అంటాం కదా. ఆ తలగుమ్మం ఊగుతుంది, చీపురు పట్టుకొని ఊగుతుంది పాపం. పెద్ద జడ అమ్మాయిది, నైటీ మీద ఉంది. ఆ అమ్మాయి కుక్క కుక్క వచ్చింది, కుక్క ఇక్కడ ఇక్కడ పట్టిందండి పాపం. ఒకటే కుక్క అండి, ఇక్కడ పట్టింది ఈ ప్లేస్లో. ఈ కాలు ఎడంకాలు అనుకుంటే ఎడంకాలు బట్టి పాపం మా అమ్మ తర్వాత ఇక అది తీసేశారు. అది అది వీడియో మరి ఎక్కడ పెట్టారో అది తెలియదులే కానీ అది మాత్రం మనకు చూపించారు. అప్పటి నుంచి మస్తు భయం అవుతుంది ఫ్రెండ్స్ నాకైతే లెగాలంటేనే పొద్దుటే. అంటే ఏ జంతువు ఎక్కడ ఏ మూల ఉంటుందో మనకు తెలియదు కదా, అందులో దొంగల భయం ఒకటి. చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. అంటే నేను తెల్లవారుజామున మూడు గంటలకు లేచేటోళ్ళు, మూడున్నరకు లేచేటోళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ గురించి చెప్తున్నా. జాగ్రత్తగా ఉండండి, బాధ్యతగా భద్రతంగా ఉండండి. అది ఈ టైంలో ఇంకా ఎక్కువ ఉండాలి, ఎందుకంటే తెల్లవారుజామున ఎవ్వరు లేగరు, చిమ్మ చీకటి కిర్రున ఉంటుంది, అసలు నిశ్శబ్దంగా ఉంటుంది. ఒక్క ఫ్యాన్ సౌండ్ తప్ప ఏ సౌండ్ మనకి వినపడదు. ఆ టైంలోనే కదా ఫ్రెండ్స్ మనం లేచి పూజలు చేసుకుంటాం కదా. మరి ఎక్కువ గేట్ అవతల తలగుమ్మం ఊకదానికి పోతే మా అమ్మ ఆ టైం ఇంకా దారు దారుణంగా ఉంటుంది కదా. అందుకే చాలా జాగ్రత్తగా పాటించండి కొంచెం. ఇంట్లో వాళ్ళు ఎవరైనా లేస్తే మనకు కూడా లెగాలనిపిస్తుంది. ఇక ఆ టైంలో ఎవరు లేస్తారండి? పిల్లల స్కూల్కి వెళ్ళి వచ్చి పడుకుంటారు, అత్తమామల ముసలోళ్ళు పాపం వాళ్ళని ఏం లేపుతాం, మనం కూడా మనమే లెగాలి. అందుకల్లా చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకన్నా మంచిది. ఫ్రెండ్స్ చూసారా, ఇదిగోండి ఇలాగైతే చేసుకున్నాను. ఇందులో నూనెలో వేసుకున్నాను. సిమ్లో పెట్టుకోవాలండి, ఎందుకంటే మంచిగా మెత్తగా ఉడకాలి, లోపల కూడా మంచిగా ఉడకాలి కదండి. అందుకని నూనె వేడిగా ఉండాలి, కానీ మన గ్యాస్ మాత్రం సిమ్లోనే ఉండాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలాగ చేసుకోవాలి. పిల్లలు కూడా హెల్ప్ చేస్తున్నారండి, ఎందుకంటే రెండు ప్యాకెట్లు కదా, ఒక్కదాన్ని నేను చేయలేనని పిల్లలు కూడా నాకు సాయం చేస్తున్నారండి. ఎందుకంటే స్వీట్ కదా, ఈ ఈ టైంలో నాకు హెల్ప్ చేస్తారు. చూసారండి, ఇదిగోండి ఇలాగా చేసుకోవాలి మనం.
వీటిని ఇదిగోండి ఇందులోనే వేసుకుందాం. అందులో పాకం పోసిందండి, ఇందులో పోయలేదు, మంచి లుక్ వచ్చిద్దండి. ఈ గిన్నెలో పాకం పోసుకున్నా, ఎందుకంటే నాకు ఆ గిన్నెలో పాకం పోసుకొని ఈ అంటే వేసుకొని తినాలని ఎప్పటి నుంచో కోరుకుంది. అందుకని ఆ గిన్నె అయితే ఇప్పుడు కాదులేండి, కొత్తగా కనిపిస్తుందని ఇప్పుడే కొన్నారనుకుంటున్నారేమో, అసలు ఇప్పటిదైతే అది కాదు, ఎప్పటిదో మా చిన్న అబ్బాయి పుటకలోదండి అది, కానీ కొత్తగా ఉంది అంతే, ఎందుకంటే నేను వాడలేదు కాబట్టి. ఇదిగోండి ఇలాగా వేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు కదా, ఇలాగైతే వేసుకున్నానండి. చూసారా ఫ్రెండ్స్ గులాబ్ జాములు? ఇదిగోండి, ఆహా వద్దు ఆగండి, ఇదిగోండి.